జోహార్ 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 పొట్టి శ్రీరాములు గారు, జోహార్ అమరజీవి పొట్టి శ్రీరాములు గారు, జోహార్ అమరజీవి పొట్టి శ్రీరాములు గారు, జోహార్ అమరజీవి పొట్టి శ్రీరాములు గారు.
మరి ఈరోజు చాలా విశిష్టమైన రోజు. ఎందుకంటే ఆంధ్రప్రదేశ్ కోసం ఏదైతే ఆత్మార్పణ చేశారో ఈ రోజున మరి రాష్ట్ర ప్రభుత్వం మరి పొట్టి శ్రీరాములు గారి యొక్క వర్ధంతి సందర్భంగా మరి ఆత్మార్పణ దినంగా ప్రకటించడం అనేది చాలా హర్షణీయం. ఎందుకంటే ఆ మహనీయుడు ఏదైతే అందరూ ప్రజలందరి కోసం ఆ రోజున ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం కావాలని చెప్పి మరి 58 రోజులు నిరాహార దీక్ష చేసి మరి అసూలు బాశారు. మరి ఈ రోజున ఆ ఫలాలన్నీ కూడా ఆ నాయకుడి వల్ల మనం అందరం కూడా అనుభవిస్తున్నాం. ఈ రోజున ఉమ్మడి ఆంధ్రప్రదేశ్గా ఉన్నప్పుడు కానీ ఇప్పుడు ఆంధ్రప్రదేశ్గా ఉన్నప్పుడు కానీ ఏదైతే మనందరికీ కూడా మంచి జరుగుతుందో అదంతా కూడా ఆ నాయకుడి వల్లే. ఈ రోజున అటువంటి నాయకుల కొరత చాలా ఉంది. ఎందుకనంటే ఆ రోజున ప్రజల కోసం ఏ విధంగా అయితే ఉద్యమాలు చేసేవారు, ఏ విధంగా అయితే త్యాగాలు చేశారు, మరి అటువంటి నిరాహార దీక్షలు చేసి ప్రజల కోసం ఈ రోజున అంకిత భావం చేసే నాయకుల కొరత అనేది మరి దేశవ్యాప్తంగా ఉన్న సంగతి మనందరికి కూడా తెలుసు. మరి ఇటువంటి ఆ నాయకుల్ని ఆదర్శంగా తీసుకుని భావితరాలు బాగుండాలి అంటే వాళ్ళ కోసం పోరాటం చేసే నాయకులు ముందుకు రావాలి. ఇటువంటి ఆదర్శమైన నాయకుల వల్లే మనం ఈ రోజున ఈ స్థితిలో ఉన్నాం. రేపు భావితరాలను కాపాడాలన్నా కూడా ప్రజలకు ఏది ఉపయోగపడుతుందో దానికోసం ఉద్యమాలు చేయవలసిన అవసరం ఉంది. ఏ పార్టీలో ఉన్నా సరే ప్రజల కోసం పోరాటం చేస్తేనే ఆ మహనీయులు చిరస్థాయిగా నిలిచి ఉంటారు. ఈ రోజున మరి ఎప్పటి నుంచో కూడా పోరాటం చేస్తున్నారు. అంటే వయసులే పోరాటం చేస్తున్నారన్నారు. ఒక వయసుల కోసం ఆయన ఆంధ్ర రాష్ట్రాన్ని పోరాటం చేసి సాధించాల. అన్ని కులాలు అన్ని మతాల వారికి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం వస్తే బాగుంటుందన్న ఉద్దేశంతో ఆయన సాధించారు. మరి అందరూ కూడా దీన్ని అభినందించవలసిన అవసరం ఎంతైనా ఉంది. మరి ఈ రోజున 72వ వర్ధంతి సందర్భంగా పొట్టి శ్రీరాములు గారికి ఏలూరు నియోజకవర్గంలో నివాళులు అర్పిస్తూ ఈ రోజున ఆ త్యాగధనుడు ఏదైతే ఆత్మార్పణ చేసుకున్నారో దాన్ని ఆత్మార్పణ దినంగా ప్రభుత్వం కూడా మరి చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు ప్రకటించడం చాలా హర్షణీయం. మరి దీన్ని ప్రజలందరూ కూడా హర్షిస్తున్నారు. తప్పనిసరిగా ఆ నాయకుడి యొక్క త్యాగఫలం ఈ రోజున అందరికీ కూడా తెలిసిందని మీ అందరికీ కూడా తెలియజేయడం జరుగుతుంది.
ఈ రోజున పొట్టి శ్రీరాములు గారి వర్ధంతి సందర్భంగా నా మొట్టమొదటి కార్యక్రమం ఏలూరు నియోజకవర్గం ఎమ్మెల్యే గారు చంటి గారితో పాల్గొనడం నాకు చాలా ఆనందంగా ఉంది. ఏదైతే అమరజీవి పొట్టి శ్రీరాములు గారు తెలుగు మాట్లాడే ప్రజలందరికీ ప్రత్యేకంగా ఒక రాష్ట్రం కావాలని చెప్పి అప్పటి ప్రభుత్వాల మీద అనేక పోరాటాలు చేశారు. ఆ ప్రభుత్వాలు ఆ రాష్ట్రాన్ని ఇవ్వటానికి అంగీకరించలేనటువంటి పరిస్థితుల్లో అనివార్యంగా ఆయన అమర నిరాహార దీక్షకి పాల్గొని దాదాపు 54 రోజులు పైనే అమర నిరాహార దీక్ష చేసి ఆయన ప్రాణాన్ని అర్పించడం జరిగింది. ఆయన ప్రాణాన్ని అర్పించిన తర్వాత ప్రభుత్వం స్పందించి మన తెలుగు మాట్లాడే ప్రజలందరికీ ప్రత్యేకమైనటువంటి రాష్ట్రాన్ని కల్పించడం జరిగింది. ఎందుకు ఆ విధంగా చేశారంటే ఈ ఒకే భాష మాట్లాడే వారికి అందరికీ ఒకే రాష్ట్రం ఉంటే పరిపాలన సౌలభ్యంగా ఉంటుంది, పరిపాలించే పాలకులకి ప్రజలకి మధ్య అవగాహన బాగుంటుంది. కాబట్టి ఆ విధంగా అటువంటి రాష్ట్రాలు కావాలని చెప్పి ఆయన ప్రాణార్పణ చేసి ఆయన ప్రాణం ద్వారా ప్రాణాలు అర్పించడం ద్వారా మనకి ఏర్పడినటువంటి ఈ రాష్ట్రం ఈ రోజున మనం అనేక సౌకర్యాలు పొందుతున్నటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి ఈ సందర్భంగా ఆయనకి ఘనమైనటువంటి నివాళి నేను ఉపాధ్యాయ ఎమ్మెల్సీగా ఆయన ఘనమైన నివాళిని అర్పిస్తూ ఉన్నాను.
మీ ఏలూరు చందన బ్రదర్స్ లో డిసెంబర్ 6వ తేదీ నుండి గొప్ప ప్రారంభం. 24వ వార్షికోత్సవం సందర్భంగా మా జ్యువెలరీ విభాగంలో స్వర్ణోత్సవ వేడుకలు, న్యూ ఫెస్టివ్ కలెక్షన్స్, మీ మనసును ఆకట్టుకునే సెలక్షన్స్, బంగారు ఆభరణాలపై అత్యంత తక్కువ తరుగు, 92.5 స్టెర్లింగ్ సిల్వర్ జ్యువెలరీపై 10% inaugural offer, regular silver articles పై తరుగు మజూరీ లేదు. 24వ వార్షికోత్సవ ఎక్స్ప్రెస్ సేల్.
డిస్కౌంట్స్ లో తగ్గేదేలే.
అన్ని రకాల వస్త్రాలపై అప్ టు 55% ఆఫ్. ప్రత్యేక కౌంటర్లలో కాంబో ఆఫర్స్. 222 రూపాయలకే క్యాడ్బరీ సిల్క్ శారీస్, 500 రూపాయలకే 3 రాయల్ షిఫాన్ శారీస్, 777 రూపాయలకే సోనాలికా డిజిటల్ ప్రింట్ శారీస్, 4000 రూపాయలకే 4 నక్షత్ర పట్టు శారీస్, 5000 రూపాయలకే 4 వారాహి పట్టు శారీస్, 7000 రూపాయలకే 4 అవంతిక పట్టు శారీస్, 299 రూపాయలకే 2 సిమిలర్ స్ట్రైట్ కట్ టాప్స్, 699 రూపాయలకే 2 లిల్లీ ప్లాసో సెట్స్, 1999 రూపాయలకే 2 occasion fancy churidars. Chandana Brothers shopping mall, Eluru.